కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నా ఎంతనా జత? 14,000. జత 14,000 అండి. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి. చూస్తాను. జత 14,000 అండి. జత 14,000, 13, 12, 13 కేజీలు పడుతుందండి. 18,500 అండి. 18,500కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,500, 18,500 అండి. 18,500 జత. జత 18,500. మేకల గొర్రెల సంత జరుగుతుందండి. బక్రీద్ పండుగ సందర్భంగా ఇంకా ఈరోజు రేపు బక్రీద్ పండుగ ఉంది కాబట్టి ఇంకా కొంచెం బలహీనంగా లేకుండా కొంచెం బలంగానే నడుస్తుందండి. మార్కెట్ చాలా బలంగానే నడుస్తుంది. జత ఎంత చెప్పినాపా? బేరం జరుగుతుందండి. 17.5 అంటున్నారు. ఇంకా బేరం జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది. చెప్పినావునా? నో, ఎంత చెప్పినావా? నో, ఎంత? రైతుకి ఇష్టం లేదండి.
18,000.
18,000 జత. మళ్ళీ చెప్పినాడు 18,000 జత. జత 18,000 అండి. జత 18,000. జత 18,000 అండి. జత 18,000. నువ్వు ఎంత చెప్పినా? 18,000. జత 18,000 అండి. జత 18,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. జత 18,000 అండి. జత 18,000. బేరం జరుగుతుంది. జత 18,000 అండి. జత 18,000. జత 18,000. జత 18,000. బా, ఎంత? 40,000? 40,000 అండి. జత 40,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. ఓ ఎంత చెప్పినానా?
జతనా 23.
జత 23,000 రూపాయలు అండి. ఎంత చెప్పు ఇంకోసారి చెప్పు.
23 జత.
ఆహా, జత 23,000 అండి. జత 23,000 చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినారా? వస్తాపా.
నేను అడిగిన బేరానికి ఒక 500 కలిపితే కానిస్తావా?
19.5 అడుగుతున్నారండి. 19.5 అడుగుతున్నారు. అమ్మేశారా? ఎంత అమ్మేసినావునా? ఎంత చెప్పినా? 23,000 అండి. 23,000. ఏమ్మా 23,000. జత 18,000 చెప్పినావా? సరే, జత 18,000 అండి. జత 18,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. జత 18,000 అండి. జత 18,000. నువ్వు ఎంత నా జత? 23,000 చెప్తున్నారా? జత 23,000 అండి. జత 23,000 రూపాయలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 23,000. జత 23,000 అండి. జత 23,000. జత 23,000 అండి. జత 23,000. నా ఎంత నా జత?
25,000.
25,000. జత 25,000 అండి. జత 25,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి.
వ్యాపారం చెప్పినాను, సిద్ధంగా ఏం లేవు మేడం, ఇంకా తగ్గే ఇస్తాం.
సిద్ధంగా అన్నీ
సరే సరే.
అది 24,000. 24,000 అండి జత. రైతు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. జత 24,000. జత 24,000 అండి. ఎంతనా జత? ఎంత చెప్పినావా? ఎంత చెప్పినా?
24,000కి అయిపోయినాయినా.
24,000కి అయిపోయినాయి జత 24,000తో. జత 24,000తో అమ్మేశారండి ఈయన. జత 24,000తో అమ్మినారు.
ఎంత చెప్పినా బాబు? ఎంత నా జత? జత ఎంతబ్బా? ఈడ నువ్వు ఈడ ఉండవా? ఎంతబ్బా జత? రా సమయ రా ఆడబా చెప్ప. ఎంతనా జత?
32,000 చెప్తానబ్బా.
32,000?
32,000.
ఇచ్చే రేటు?
ఇచ్చే రేటు 30,000.
30,000? అచ్చా, జత 30,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. అచ్చా అచ్చా. నా జత చెప్పప్పా, సిగ్గుపడద్దు. 13,000? 13 మేకలు సరే, ఎంత రేటు? జత ఎంత? 15,000తో అడుగుతున్నారు. 17,000 జత? అబ్బా, జత 17,000 అండి. జత 17,000. ఎంత చెప్పినావు చెప్పు?
మేము చెబుతాం 21. మేము 21 చెబుతాం.
మీరు చెప్తారులే, 17 వాళ్ళు అడుగుతున్నారు. జత 14,000 చెప్పినావా? ఏనా ఎవరు అంత చాలా డల్గా ఉంది మార్కెట్. బక్రీద్ పండుగ ఉంది కదా. ఎంత అశోక్ గారి? 15,000 చెప్పినావా? 15,000 అండి జత. జత 15,000. జత 15,000 అండి. జత 15,000. ఎంతనా? నో ఎంత? 25,000. 25,000 అండి. కొంచెం రాపా. 25,000. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000 అండి. 25 మొత్తమా? 85,000 అండి. 85,000 మొత్తం కట్ట కట్ట 85,000 అండి. 85,000, 85,000. చెప్పబ్బా. 13,000? నిజమేనా?
13,000.
నిజమేనా అనే రైతు అయితే చెప్తున్నాడండి. కదిరిపట్టణంలో బక్రీద్ స్పెషల్ అండి. బక్రీద్ పండగకు త్యాగాల పండగ బక్రీద్కు, త్యాగాల పండగ బక్రీద్కు కొనడానికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి అమ్మడానికి వచ్చారు. కొనడానికైతే ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కొనడానికి సిద్ధంగా ఉన్నారండి. స్థానికంగా ఉన్న వాళ్ళు చూడండి, మార్కెట్లో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చిన వారి దగ్గర కదిరి పట్టణంలో ఉన్న వాళ్ళు బక్రీదు త్యాగాల పండగ కోసం కొనడానికి సిద్ధంగా ఉన్నారండి రైతులు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారండి. కొనడానికైతే చాలామంది ఉన్నారు, కొంటున్నారు. త్యాగాల పండగ బక్రీద్ కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చారు చూడండి. కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. బిజీ బిజీగా ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చారు. బక్రీద్ పండగ సందర్భముగా బిజీ బిజీగా నడుస్తుంది గొర్రెల మేకల మార్కెట్ కదిరి. మౌలిక సదుపాయాలు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వారు మలక సుజాత గారు ఏర్పాటు చేశారు. అన్నింటినీ గొర్రెల మేకల గొర్రెల రైతులు సద్వినియోగం చేసుకుంటున్నారు. చూడండి ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో, బిజీ బిజీగా జరుగుతుంది. ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి, అమ్మడానికి చాలామంది వచ్చారండి. కొంటున్నారు, అమ్ముతున్నారు.